ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ మీకు వస్తాయి.
కురుక్షేత్ర సంగ్రామం ఆరంభంలో శ్రీకృష్ణుడు అర్జునునికి చేసిన ఉపదేశమే ఈ భగవద్గీత. ఇది 18 అధ్యాయంలో ఉన్నది. ప్రతి అధ్యాయానికి ఒక పేరున్నది. ప్రతి అధ్యాయానికి దివ్యమైన మహత్వం ఉన్నది. పద్మపురాణంలోని ఉత్తరఖండంలో 18వ అధ్యాయాల గురించి, మహాత్యాలను గురించి 18 కథలతో బోధించారు. భగవద్గీతలోని ఒక అధ్యాయమైనా లేక ఒక శ్లోకమైనా, అందులో సగమైనా, ఒక్క పాదమైనా భక్తి శ్రద్ధలతో పఠిస్తే చాలు, మోక్షం లభించి తీరుతుందని చెప్పారు. గీత 6వ అధ్యాయ మహాత్యం తెలుసుకుందాం. పరమేశ్వరుడు ఈ విధంగా పార్వతీదేవికి వివరిస్తూ ఉన్నారు. గోదావరి నదీ తీరంలో ప్రతిష్టాపనపురము అని ఒక విశాలమైన పట్టణం ఉన్నది. అక్కడ అంటే నేను పరమశివుణ్ణి పిప్పలేసుడు అనే పేరుతో ప్రఖ్యాతి చెంది ఉన్నాను. ఆ పట్టణంలో జానశ్రుతి అని పేరు గల రాజు ఉండేవాడు. అతడు భూమండలంలోని జనులందరికీ ప్రియమైనవాడు. అతని ప్రతాపం ప్రచండమైన సూర్యమండల తేజస్సుతో సమానంగా ఉండేది. ప్రతిరోజు యజ్ఞాల నుండి వచ్చే పొగలు నందనవనంలో కల్పవృక్షం వరకు కూడా వ్యాపించి ఆ వృక్షం నలబడిపోయింది. అంత గొప్పగా చేసేవాడైనా ఆ రాజు యొక్క అసాధారణ దానశీలతకు కల్పవృక్షం కూడా సిగ్గుపడేది. ఆయన చేసే యాగాలకు సంబంధించిన నివేదన చేసిన అప్పాలను భుజించుటకు అమితాసక్తులై దేవతలు కూడా ఆ పట్టణం విడిచిపెట్టి అక్కడకు వెళ్ళేవారు కాదు. ఆ సమయంలో ఏర్పడిన దాన జలధార, ప్రతాపరూపమైనటువంటి ఆయన తేజస్సు, యజ్ఞాల నుండి వచ్చిన పొగ, ఈ మూడింటితో పరిపుష్టమైన మేఘాలు చక్కగా సమయానికి వర్షిస్తూ ఉండేవి. ఆ రాజు పరిపాలన చేస్తున్నంతకాలం ఈతిబాధలకు, ఉపద్రవాలకు చోటు అసలు లేనే లేదు. సర్వత్రా జనులు నీతితో ప్రవర్తించేవారు. ఆయన దిగుడుబావులు, నూతులు, చెరువులు త్రవ్వించి భూగర్భ నిధిని ప్రజలకు అందించేవాడు. ఒక రోజున రాజు యొక్క దాన తప యజ్ఞ ఫలనాదులకు సంతుష్టులైనటువంటి దేవతలందరూ ఆయనకు వరాలు ప్రసాదించాలని వచ్చారు. తెల్లని ప్రకాశవంతమైన హంసల రూపాలను ధరించి వారు ఆకాశ మార్గంలో వస్తూ ఉన్నారు. ఆ హంసలు చాలా వేగంగా వస్తూ కూడా పరస్పరం సంభాషించుకుంటూ ఉన్నాయి. వానిలో భద్రాశ్వం మొదలైన 2-3 హంసలు మరింత వేగంతో ముందుకు పోతున్నాయి. భద్రాశ్వం అనే వాటితో పాటు ఇంకా 2-3 హంసలు కూడా మరింత వేగంగా ముందుకు పోతూ ఉన్నాయి. తమ కంటే వెనుకబడి ఉన్న హంసలు, అరే సోదరా భద్రాశ్వ, భద్రాశ్వ, మీరు వేగంగా వెళ్ళిపోతున్నారేమిటి? ఈ మార్గం దుర్గమమైనది కదా, మనమంతా కలిసే వెళ్ళాలి. అదిగో మీకు కనబడట్లేదా? అక్కడే పుణ్యాత్ముడైన జానశ్రుతి మహారాజు యొక్క పవిత్ర తేజపుంజం అత్యంత స్పష్టంగా ఉన్నది. ఆ తేజస్సులో మీరు భస్మమైపోయే ప్రమాదం ఉంది. అందుచేత సావధానంగా కదలండి అని పిలిచి చెప్పాయి. ముందు ముందుకు పోవుచున్న భద్రాశ్వాది హంసలు వెనుకబడిపోయిన వాని వైపు చూచి అవహేళన చేస్తూ వాని మాటలు పట్టించుకోకుండా, అరే సోదరా, ఆ జానశ్రుతి మహారాజు తేజస్సు రైక్వుని తేజస్సు కంటే ఎక్కువేమీ కాదులే అంటూ సాగిపోయినాయి. అవి జానశ్రుతి మహారాజు భవనానికి కొంత దూరంలో వెళ్ళిన తర్వాత రాజు భవనం పై అంతస్తులో ఉండి వాని మాటలను విని వెంటనే క్రిందికి వచ్చాడు రాజు. జానశ్రుతి మహారాజు భవనం కొంత దూరంలో వెళ్తూ ఉండగా రాజు పై అంతస్తులో ఉండి వాని మాటలు విని వెంటనే కిందికి దిగి వచ్చాడు. తన సారథికి కబురంపాడు. వెళ్ళు, ఆ మహాత్ముడు రైక్వుడు ఎక్కడున్నాడో జాగ్రత్తగా తెలుసుకుని సగౌరవంగా వెంటనే ఇక్కడ తీసుకునిరా అని కొన్ని గుర్తులు చెప్పి ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞను పాటించి మహుడు అని పేరు గల ఒక సారథి వెంటనే నగరం నుండి బయలుదేరాడు. మార్గం తెలుసుకుని ముందుగా పరమేశ్వరుడు అయిన విశ్వనాథునికి ఒక నమస్కరించి కాశీపట్టణం చేరుకున్నాడు. అక్కడ విశ్వనాథునికి నమస్కరించాడు. అక్కడి నుండి కమలాక్షుడైన శ్రీ మహావిష్ణువు సమస్త లోకాలను ఉద్ధరించుటకు గదాధరుడై విలసిల్లిన గయా చేరుకున్నాడు. ఆ క్షేత్రం శ్రీకృష్ణుని మొదటి నివాస స్థానం, మోక్షప్రదాయిని. వేదశాస్త్రాల్లో గయా త్రిభువనపతి అయిన గోవిందుని అవతార స్థానంగా ప్రసిద్ధికెక్కింది. దేవతలు, బ్రహ్మర్షులు మొదలైన వారంతా ఆయన్ని సేవిస్తారు. అది చూచి మధురకు వెళ్ళాడు. మధురా నగరం యమునా నది ఒడ్డున విరాజిల్లుచూ ఉన్నది. అది అర్ధచంద్రాకారంగా ఉంటుంది. అన్ని తీర్థాలకు అది తలమానికం వంటిది. పరమానంద సందాని అయిన నగరం బహు సుందరమైనది. పరమానంద సందాయిని అయిన నగరం బహు సుందరమైనది. గోవర్ధన పర్వతం అక్కడే ఉండటం చేత ఆ నగర శోభ మరింత శోభించింది. పవిత్ర వృక్షాలు లతలతో నిండిన నగరం అది. అందు 12 వనాలు ఉన్నాయి. పరమ పుణ్యమైనవి అవి. అందరికీ మోక్షాన్ని ప్రసాదించే శ్రీకృష్ణ పరమాత్మకు ఆధారభూతమైనటువంటి నగరం అది. అక్కడ నుండి పశ్చిమ దిశగా తిరిగి ఉత్తర దిశగా ఎంతో దూరం ప్రయాణం చేసిన తర్వాత కాశ్మీర పట్టణం కనిపించింది. అక్కడ శంఖ సదృశమైన కాంతితో గగనతలాన్ని చుంబించే భవనాలు శంకరుని హట్టహాసాన్ని తలపిస్తున్నాయి. అచట పండితులు ఆలపించే మంత్రాలు, శాస్త్రవాక్యాలు విని మోగవారు కూడా మాటలను పలికి దివ్య శక్తులను పొందుతూ ఉన్నారు. అక్కడ నిరంతరం యజ్ఞధూమం విస్తరించడం చేత ఆకాశమండలం మేఘ విహీనమైన నలుపు వర్ణం కలిగి ఉంటున్నది. అచ్చటి ఉపాధ్యాయుల వద్దకు వచ్చి శిష్యులు సమస్త కళ్ళను స్వతసిద్ధంగానే నేర్చుకుంటున్నారు. మాణిక్యేశ్వరుడు అనే పేరుతో ప్రసిద్ధికెక్కిన చంద్రశేఖరుడు మానవులకు వరాలను ప్రదానం చేయుటకు అక్కడే నిత్య నివాసి అయి ఉన్నాడు. కాశ్మీర రాజు మాణిక్యేశ్వరుడు జైత్రయాత్ర చేసి దిక్కులన్నీ జయించి రాజులందరినీ ఓడించి అచ్చటి పరమేశ్వరుని నిరంతరం సేవిస్తూ ఉండేవాడు. అప్పటి నుండి అచ్చటి శివుడు మాణిక్యేశ్వరుడు అనే పేరుతో పిలువబడుతున్నాడు. ఆ శివాలయం ద్వారం వద్దనే మహాత్ముడైన రైక్వుడు తన శరీరాన్ని గోక్కుంటూ ఒక వృక్షఛాయలో ఒక బండి మీద కూర్చున్నాడు. తనకు రాజుగారు చెప్పిన ఆనవాళ్ళను బట్టి సారథి రైక్వుని తేలికగానే గుర్తుపట్టాడు. ఆయన వద్దకు చేరి పాదాభివందనం చేసి, అయ్యా, తాము ఇక్కడ నివాసం ఉంటున్నారు, తమ పూర్తి నామమేమి? తాము స్వచ్ఛందంగా ఎచ్చటికైనా సంచరించే శక్తి కలవారు కదా, మరి ఇచ్చటయే ఎందుకు ఉంటున్నారు? ఇప్పుడు మీరు ఏమి చేయాలనుకుంటున్నారని ప్రశ్నించాడు వినయ విధేయతలతో. సారథి వినయం రైక్వునికి చాలా సంతోషం కలిగించి కొంతసేపు ఆలోచించి, నాయన, మేము పూర్ణ మనోరథులమైనా మాకు ఏ వస్తువు అవసరం లేదు. అలాగే ఎవరైనా కూడా మా మనోవృత్తిని అనుసరించి మాకు పరిచర్య చేయటానికి వస్తూ ఉంటారు అని చెప్పాడు. సారథి ఆ పిమ్మట నెమ్మదిగా బయలుదేరి తన నగరానికి వెళ్ళి రాజుగారి వద్దకు చేరుకున్నాడు. తాను గ్రహించిన సమాచారాన్ని మొత్తం రాజుగారికి నివేదించాడు. రైక్వుని సందర్శించాలని రాజుగారి కుతూహలం ఎక్కువైపోయింది. ఆయన సత్కరించాలనుకున్నాడు. అనేక ధన కనక వస్తు వాహనాలు, 1000 గోవులు తీసుకుని బయలుదేరాడు. కాశ్మీర మండలానికి ఈ బరువులన్నీ మోయాలంటే ఇదే నయమని 2 కంచరగాడిదలను బండికి కట్టి బహుమతులన్నీ దానిపైన వేసి మెల్లగా అక్కడకు చేరాడు. ఆయన్ని చూచి, ఆ రైక్వుని చూచి సాష్టాంగ నమస్కారం చేసి ఎంతో వినయంగా ఆ బహుమతులన్నీ అక్కడ పెట్టాడు. తన పాదాల మీద ఎంతో భక్తితో రాలిన జానశ్రుతి మహారాజుపై రైక్వుడు మండిపడ్డాడు. ఓరీ రాజా, నీవు దుష్టుడవు, నీ సంగతి నాకు తెలియదా? ఈ కంచరగాడిదల బండి, ఈ వస్తువులు, ఈ గోవులు, వీటన్నిటినీ సహా వెంటనే నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని హోంకరించాడు. ఎందుకంటే ఇవన్నీ ఆయనకి ఏం అవసరం లేదు. రాజుకు అర్థం కాలేదు, భయం వేసింది, శపిస్తాడేమోనని ఆయన చాలా కంగారు పడిపోయాడు. అయినా ఆయన పాదపద్మాలను మరొక్కసారి గట్టిగా పట్టుకుని వినయ విధేయతలతో భక్తి శ్రద్ధలతో, బ్రహ్మజ్ఞ, ఓ మహాత్మా, తాము నా పట్ల ప్రసన్నత పొందండి అయ్యా, ఇంతటి మహాత్మ్యం తమకు ఎలా లభించిందో సెలవీయండి అని ప్రార్థించాడు. రైక్వుడు తన కోపాన్ని తగ్గించుకుని శాంతించి, రాజా, నేను ప్రతిరోజు భగవద్గీత 6వ అధ్యాయాన్ని అంటే ఆత్మ సంయమ యోగాన్ని జపిస్తూ ఉంటాను. ధ్యాన ఆత్మ సంయమ యోగాన్ని జపిస్తూ ఉంటాను. 6వ అధ్యాయం ధ్యాన ఆత్మ సంయమ యోగాన్ని జపిస్తూ ఉంటాను. అందుచేత నా తేజోరాశి దేవతలకు కూడా సహింపరానిది అయిపోయింది. అనంతరం బుద్ధిశాలి అయిన జానశ్రుతి మహారాజు రైక్వుని వల్ల ధ్యాన యోగాన్ని అభ్యాసం చేశాడు. అందువల్ల అతనికి మోక్షం కూడా లభించింది. రైక్వుడు మాణిక్యేశ్వరుని పరమశివుని సన్నిధిని విడవక మోక్షదాయకమైన భగవద్గీత ఆత్మ సంయమ యోగమును 6వ అధ్యాయాన్ని జపిస్తూ పరమానందం పొందసాగాడు. హంసరూపధారులై వరాలను ప్రసాదించడానికి వచ్చిన దేవతలందరూ ఈ సంఘటన చూచి విస్మితులై స్వర్గలోకానికి కదిలిపోయారు. ఎవడు సర్వదా భగవద్గీతలోని ఈ అధ్యాయాన్ని నియమపూర్వకంగా జపిస్తూ ఉంటాడు అతడు తప్పక విష్ణు స్వరూపాన్ని పొంది తీరుతాడు. ఇందులో ఏ సుమంత సందేహము లేదు, లేదు, లేదు. ఇది భగవద్గీత షష్టమాధ్యాయ మహాత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. శుభం.